Hi friends, welcome to Mari Farmer Vlogs channel. Guys, ఈరోజు అయితే ఎద్దులకైతే మేమైతే పచ్చి మేత కోయడానికి అయితే వచ్చినాం. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎద్దులకు మేత ఎలా కోయాలో ఏమనేది చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా కోయాలి, చాలా జాగ్రత్తగా కోయాలి మేత కోసేటప్పుడు అయితే ప్రతి ఒక్కరు రైతన్నలు. చూడండి, వర్షం పడింది అయినా కానీ ఒక్కడిగా అట్లే కాదు, తమ్ము తమ్ము ఉంది. ఎద్దులకైతే మనం వర్షం పడినా ఏం పడినా మనం అయితే వండుకొని తింటాం కదా, ఎద్దులకు కూడా అలాగే కష్టపడి తీసుకోవాలని వచ్చినాం ఫ్రెండ్స్. మేత అయితే వాటికి మేత లేకపోతే ఎలా మరాలి, అలాగే వదిలేయలేం కదా. వర్షం పడినా కూడా అలాగే కోస్తున్నాం, తెమ్మ తెమ్మ ఉంది. ఇది చెప్పు,
చూడండి ఫ్రెండ్స్, నైట్ అంతా అయితే వర్షం పడింది ఫుల్గా. వర్షం పడినా కూడా చూడండి మొత్తం గడ్డి పైన అయితే నీళ్ళు అయితే ఎక్కువగా ఉన్నాయి. గడ్డి మోయడానికి కూడా చాలా బరువుగా అయితే ఉంటుంది, కానీ తప్పదు, మోయాల్సిందే, ఎద్దుల కోసం తీసుకెళ్ళాలి కదా,
ఎద్దులు మన బరువు మోస్తాయి కాబట్టి మనమైతే ఎద్దుల బరువు మోయాలి తప్పదు. ఎద్దుల కోసం
మోయాలి తప్పదు. అందుకని చెప్పేసి ఇంకా ఎద్దులకు మేత తీసుకొని పోవడానికి నేను మా అన్న ఇద్దరం అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్.
ఇలాంటి చెట్లు అయితే తీసి పారేయాలి.
మీరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ చేయండి. హైప్ ఆప్షన్ వచ్చిన ప్రతి ఒక్కరూ హైప్ చేయండి. మా అలాంటి రైతుల వీడియోస్కి హైప్ చేస్తే మా వీడియోస్ కొంచెం ఎక్కువగా అయితే ఎక్కువ మందికి అయితే వెళ్తాయి, మాకు ఎంతో సపోర్ట్ చేసినట్టుగా అయితే ఉంటుంది.
చెప్పండి
రెండు నాలుగు.
చాలా.